ఎవరండి అయ్యా? నేనండి అయ్యా, పెళ్ళిళ్ళ పేరయ్య గారు మనమండి, వివాహాల వీరయ్య గారు కుమారుణ్ణి, కళ్యాణాల కాంతయ్య శాస్త్రినండి అయ్యా. ఆ విషయానికే వస్తున్నానండి. దాని దుప్పదాకా చూశారు, అబ్బాయి గారి కోసమని నేను తిరగని ఊరంటూ లేదండి అయ్యా. ఒక్క ఊరా ఒక్క వాడ, బెజవాడ, గుడివాడ, గోవాడ, గుడివాడ, ధనకొండ, వినుకొండ, గజ్జలకొండ, పాలకొల్లు, వరంగల్, హనుమానపాడు, వంకాయలపాడు, సొరకాయలపాడు, చివరకు పొట్లకాయలపాడు కూడా వెళ్ళానండి. వెళ్ళి వెతికి వెతికి మన ప్రక్క ఊర్లో బ్రహ్మాండమైన సంబంధం చూశానంటే నమ్మండి. అమ్మాయి అపరంజి బొమ్మ, ముప్పై మూడు కోట్ల ఆస్తికి ఏకైక వారసురాలు, ఆ మూడు నెలల గర్భవతి. రే పంతులు, ఇవాళ నా చేతిలో అయిపోయాడు రా, గేటేసే. ఏమండి చంపేస్తారా? ఏమిటండి వేధావతి? ఆగండి, అక్కడే ఆగండి, చంపేస్తారా? ఆగండి అయ్యా. ఈ సంబంధం గురించి ఎంతమంది ప్రయాణికులు ఉన్నారనుకుంటున్నారు? ఏకంగా పది పదిహేను మంది ఉన్నారు. చెప్పమంటారా? కత్తిపూడి నుంచి కనకారావు, చేపురం నుంచి చెన్నకేశ్వరరావు, గొల్లపురం నుంచి గోవిందయ్య, పిఠాపురం నుంచి పిచ్చేశ్వరరావు, కాకినాడ నుంచి కామేశ్వరరావు, ఇలా ఎంతమంది ఉన్నారో చూడండి. ఇంతమంది ఉండగా మొట్టమొదటి ప్రయారిటీ మీకు ఇచ్చాను చూడండి. నన్ను చంపేయండి వేధావతి. ఆగండి, ఇందులో మునిగిపోయింది ఏం లేదు, బాగా ఆలోచించండి వేధావతి. అయ్యా దాని దుంపదగా చూశారు, విత్తనం వేయకుండా పంట ఏమి కష్టం పడకుండా చూడండి. కలిసొచ్చే కాలానికి నడిసొచ్చే కొడుకు అంటారు, అదేనండి ఇది. అయ్యా ఈ రోజులో ఇవన్నీ కూడా సర్వసాధారణం అండి అయ్యా. మీరు బాగా ఆలోచించుకోండి అయ్యా. మీకు ఒక రెండు నిమిషాలు టైం ఇస్తాను. హలో, ఇక్కడ సంబంధం సెట్ అవుతుందండి. మీరు అమ్మాయిని రెడీ చేసుకుని వచ్చేసారంటే నా సంభావంతో పాటు ఇక్కడ పెళ్లి జరిపించేస్తానండి అయ్యా. ఆలోచించారా? అయితే ఓకే, రమ్మనండి, అబ్బాయిని తీసుకురండి. అయిపోతుందండి పెళ్ళి, క్షణాల మీద అయిపోతుంది. విష్ణు శ్రీమాన్ భవ, బ్రహ్మాయ భవ, ధాన్యం ధనం పశుమిత్ర లాభం, శత సంవత్సర సుదీర్ఘమాయు. పెళ్లి కాలమందున అమ్మాయి తరపు వాళ్ళు అబ్బాయికి ముప్పై మూడు కోట్ల ఆస్తి మూడు నెలలు. అయ్యో ఏమనుకోకండి బాబు, ఆ మాట వచ్చేస్తుంది, ఇంకో రకంగా అనుకోకండి. అలా జరిపించేస్తానండి. తొమ్మిది వందల తొంభై తొమ్మిది పెళ్ళిళ్ళు, దీంతో సహస్రం వెయ్యి పెళ్ళిళ్ళు అయిపోయాయండి అయ్యా నా చేత్తో. ఎవరైనా సరే మన దగ్గరికి కాంటాక్ట్ చేస్తే నిమిషాల మీద పెళ్లి సంబంధం కుదిర్చేస్తానండి అయ్యా. సరే కోయిదొరకు వద్దామండి.
దినఫలం, చంద్రబలం, తారాబలం, గ్రహబలం, అహోబలం, నీ బలం నా బలం కలిస్తే కోలాహలం. కుర్రో కుర్రు, ఎర్రో బొర్రు, పుంజో పెట్టో పుంజో పెట్టో పుంజో పెట్టో. మన చిన్నతనంలో ఒకప్పుడు మందులో వచ్చేవారు, జ్ఞాపకం ఉందండి, వాళ్ళు అలా అనేవారు. అయితే అయ్యా మేము కోయ రాజులు అండి అయ్యా, తరతరాలుగా మాకు వైద్యం చేస్తూ ఉంటామండి, వైద్యం మా కులవృత్తండి. మా అమ్మ ఆ అమ్మగారు మామూలుగా పసర మందులు ఇచ్చేవారండి. మా అయ్యగారు చెయ్యి చూసి మరి మందులతో పాటు జోతకం కూడా చెప్పేవారండి. నేను ఆ రెండు కూడా నేర్చుకున్నానండి అయ్యా. అయ్యా ఆ రెండు రకాలు నేర్చుకున్నానండి. అయితే ఇందులో గొప్ప చిక్కు ఉందండి. చూసి చెయ్యి చూసి వాళ్ళ జాతకం అంతా చెప్పేస్తానండి. అయితే ఈ మందుల గురించి ఉదాహరణకు రెండు మూడు మందులు చెప్తాను చూడండి. అయ్యా పంటి నొప్పుకు మందు, కంటి చూపుకు మందు, కాళ్ళు నొప్పులకు మందు, ఒంటి ఒంటి దురదలకు మందు, ఇన్ని రకాలకి కూడా మన దగ్గర మందులు ఉన్నాయండి అయ్యా. అయ్యా పంటి నొప్పి ఉన్న వాళ్ళు ఎవరైనా సరే పరగడుపున పళ్ళు తోముకుని మా దగ్గరకు వచ్చేస్తే మీ ముప్పై రెండు పళ్ళు లాగి చక్కగా ఆయుర్వేదంతో శుభ్రం చేసి మీ రెండు చేతులు పెట్టేస్తానండి అయ్యా. మీ పళ్ళు గురించి మీకు చింతే లేదండి అయ్యా. అలాగే కళ్ళు మసకలున్నవారు కళ్ళు మసకలున్నవారు వింటున్నారండి దొరగారు. కళ్ళు మసకలు ఉన్నవారు పొద్దున్న మా కాడకొస్తే పరగడుపునే రావాలి. చీకటి చీకటి ఉండగా వస్తే మీ రెండు కళ్ళలో రెండేడు జిల్లేడు జిల్లేడు పాలు పొడుస్తామండి అయ్యా. ఈ మీ కళ్ళు గురించి చింతే లేదు దొరగారు. అయ్యా అయిందండి. ఇక ఒంటి దురదల గురించి దొరగారు, ఒంటి దురదలు ఉన్నవాళ్ళు దొరగారు మా కాడకొస్తే అయ్యా వింటున్నారా దొరగారు మా కాడకొస్తే అయ్యా నల్లేరు గాడ, దురదగుండాకు, పండు మిరపకాయలు ఈ మూడు కూడా సమపాల్లో నూరి అందులో ఇన్ని మిరివేప గింజలు కలిపి బాగా మెత్తగా నూరేసి ఒంటికి లేపనం చేస్తే దొరగారు ఉంటది, దురద పోయి భరతనాట్యం చేస్తారు దొరగారు. ఇలాంటి మందులు మా కాడ ఎన్నో ఉన్నాయి, రాసుకోండి అయ్యా. ఇప్పుడు ఒక ఇంటికి జోస్యం చెప్పడానికి వచ్చానండి. ఓహో ఇల్లు బాగానే ఉంది, ఓహో ఖర్చు పెంచొచ్చు. ఓ అమ్మగారు, ఓ దొరసాని, ఓ దొరసాని వస్తున్నారు. ఈ దొరసాని కంటే దొరగారు కాస్త భయం ఎక్కువ వస్తున్నారు. ఆ ఏటా అరుస్తావు ఇక్కడ, ఎందుకు అరుస్తావు, అరుస్తావు ఎందుకు? అలా కాదండి దొరగారు, అమ్మగారు చెయ్యి చూపించుకోమని వచ్చినారండి. అమ్మగారు చెయ్యి చూశానండి. అయ్యా దొరసాని అమ్మ మీకు సంతాన రేఖ జరుగుడులా ఉందండి. అమ్మ సంతాన రేఖ జరుగుడులా ఉంది తల్లి, మీకు ఇంకా సంతానం కలగకపోవడం తల్లి. అయితే మా కాడికి కొండదేవర కాడికి మూడు రేతులు నిద్ర చేస్తే తల్లే మంచి సంతానం కదులుతుంది. రే ఏ ఒళ్ళు ఎలాగుంది? అదేంటి బాబు గారు, నేనేమన్నా నేనేమన్నానండి? మూడు రోజులు మా కొండదేవర కాడ సేవ చేసుకుంటే మూడు నిద్రలు చేస్తే సంతానం కలుగుతున్నాను దొరగారు. ఏయ్ నువ్వు లోపలికి వెళ్ళి టీ పట్టరా హలో. ఒరే బాబు నా చేయి చూడు. అయ్యా దొరగారికి ఇద్దరు పిల్లలు పుట్టారండి, పుంజు పెట్ట. ఓరి బాబు గట్టిగా అరవకరా, ఇక్కడ అది మా చిన్నింట్లో, ఇక్కడ సంతానం లేదు. ఆ దొరికేవరా నా కొండే. అయ్యా అమ్మగారు పదివేలు ఇస్తామన్నారు, మొత్తం కలిపి మీలో పదివేలు ఇరవై వేలు మొత్తం ముప్పై వేలు కావాలి దొరగారు. ఏంటిరా ముప్పై వేలు పెంచేస్తున్నావు ఏంటంటే, ఏ మాకు కూడా చిన్నీళ్ళు ఉండదు ఏంటండి బాబా, మీకు చిన్నీళ్ళు ఉంది, మాకు కూడా చిన్నీళ్ళు ఉంటుంది కదా, అని చేత ముప్పై వేలు ఇస్తారా అమ్మా దొరసాని. ఒరే బాబు పిలవకరా బాబు, ఇదిగో ఈ ముప్పై వేలు నీ చేతిలో పెట్టేస్తాను, మళ్ళీ నా కంటికి కనిపించావంటే మాత్రం నా సంగతి తెలుసు కదా. ఆ డబ్బులు ఇచ్చేసి వెళ్ళిపోయాడండి. ఇక దానవీర శూరకర్ణలో అన్నగారు చెప్పిన ఒక చక్కని డైలాగు చెప్తాను. ఆగాగు ఆచార్యదేవ, ఏమంటివి ఏమంటివి? జాతినపున్న సూతసుతునికి నువ్వు నిలువ అర్హత లేదందువా? ఎంత మాట ఎంత మాట! ఇది క్షాత్ర పరీక్షే కాని క్షత్రియ పరీక్ష కాదే, కాదు కాకూడదు. ఇది కుల పరీక్ష ఎందువా? నీ తండ్రి భరద్వాజుని జననమెట్టిది, అతి జుగుప్సాకరమైన నీ సంభవం ఎట్టిది, మట్టి కొండలో పుట్టిదివి కదా, నీది ఏ కులము? ఇంత ఎలా అస్మత్ పితామహుడు కురుకుల వృద్ధుడైన ఈ శాంతనవుడు శివసముద్ర భార్యగా గంగా గర్భముని జనించలేదా? ఈయనదే కులము. నాతో చెప్పించునేమయ్యా, మా వంశంలో మూల పురుషుడైన వశిష్ఠుడు దేవవేశ్య గౌరవపుత్రుడు కాడా? అతడు పంచమి దాటి కన్యైన అరుంధతి శక్తిని, ఆ శక్తి చండాలంగనందు పరాశరుని, ఆ పరాశరుని మళ్ళీ బలిపరిచిన మత్స్యగంధందు మా తాత వ్యాసుని, ఆ వ్యాసుడు విధవరాండైన మా పితామహ అంబికతో మా తండ్రిని, పితమ పినపితామ అంబాలికతో మా పినతండ్రి పాండురాజుని, మా ఇంటి దాసితో మా ఇంటి దాసితో ఈ యొక్క విదురుదేవుని కన్నదేదా? సందర్భావసనం బట్టి క్షాత్ర బీజ ప్రాధాన్యములతో సంకరమైన మా కురువంశం ఏనాడో కులహీనమైనది. కాగా నేడు కులము కులమని వ్యర్థవాదం ఇందులకు. నాయన సుయోధన తాత, ఏరులా పారులా బ్రహ్మర్షుల జననములు మనం విచారించదగినవి కాదు. ఇది నీవన్నట్లుగా ముమ్మాటికి క్షాత్ర పరీక్షయే. క్షాత్రమున్న వారెల్లరూ క్షత్రియులే, వారిలో రాజ్యమున్న వారే రాజు. అట్టి రాజులే ఈ కురురాజ పరిషత్తులో పాల్గొనుటకు అర్హులు. ఓహో, రాచరికమా అర్హత నిర్ణయించినది. అయినా మా సామ్రాజ్యంలో సస్య శ్యామలమై సంపద్గ్రామమై వెలుగొంద అంగరాజ్యంలోకి ఇప్పుడు ఇతని మూర్ధాభిషిక్తులను గావించుతున్నాను. సోదరా దుశ్శాసన, అనర్ఘ నవరత్న శక్తి కిరీటమును వేగముగా కొనిదము. మామా గాంధార సార్వభౌమ సూర్యచర మణిమయ మండిత సువర్ణ సింహాసనం తెప్పింపము. పరిజనులారా, పుణ్య భాగీరథి నది తోయములు అందుకుండు. కళ్యాణ భట్టులారా, మంగళ సూర్యారము సుస్వరముగా మ్రోగనిండు. పుణ్యాంగంలారా, ఈ రాసాసుతులకు ఫాలభాగమున కస్తూరి తిలకము తీర్చిదిద్ది బహుజన్మ సుకృత పరిపాక సౌలభ్య సహజ కవర్ష కర్ష వైడూర్య ప్రభాతి చోలికి వాంఛలు చెలరేగ విద్యరాల్పుడు. నేను ఈ సకల మహాజన సమక్షమున పండిత పరిషన్ మధ్యమున సర్వదా సర్వదా శతదా సహస్రదా ఈ కుల కలంక మహాపంకిలమును శాశ్వతముగా ప్రక్షాళనము గావించెదను. అయితే ఈ మధ్య సినిమాలో పంతులు వేషం ఒకటి చేశానంటే అందులో చిన్న డైలాగ్, ఒక్క సెకండ్ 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 ఒక్క సెకండ్ సెలవు.